గుళ్ళో బాగా చేసేవారే వినాయక చవితి. ఇప్పుడు వస్తున్నారా పిల్లలు ఎవరైనాని?
ఎందుకు పార్వతుడు చేత చాలా
అవి మేమైతే చెట్ల దగ్గర ఎక్కడ పూలున్నా పోగేసి పట్టుకెళ్తే మొరమరాలు ఇచ్చేవారు కదా.
చదువుతారు ఎప్పుడు ఎక్కడికి
చాలా చాలా తెలివైన వాళ్ళు జనాలు. అయ్యో బాబోయ్. నీకు తెలుసా అమ్మా?
నేను అట్టుకుంటే కొంచెం పూలు కొంచెం
వినాయకుడిని ఎప్పుడైనా చేసావా చేయలేదా?
సరే.
చిన్నప్పుడు అమ్మ అమ్మే చేశాను మీ దాకా అందరూ
అలాంటి మాటలు మాట్లాడుకో.
అరిగిలు కూర్చుంది. అప్పుడు నాన్న ఎక్కడ కొనుక్కోవడానికి వచ్చి
నవ్వుతుంది పర్లేదు.
నేను ఎక్కడ కొనుక్కోవడానికి వచ్చి నాన్న
మీరు చేసి మీ వాళ్ళు చేశారా వినాయకుడిని?
ఓ నేనే
దేవి చేసి ఏ ఈ సంవత్సరం పూజలు చేయరా? పోయిన సంవత్సరం ఎప్పుడు పూజలు చేశారా అన్నారు. వినాయకుడు బొమ్మ పెట్టి ఏదో చెప్పాడు నాకు మీ చిన్నోడు. చేస్తారా?
ఇంకా పెద్దోడు వస్తే సొంతాలా మళ్ళీ ఎడతారు.
ఇంగో ఇక్కడ మా సెల్ చేస్తుంది, అదే చేస్తుంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, నాకు రాదు చేయటం. ఇక్కడ మట్టి బాగుంది, జిగురు మట్టి, మొక్కల మొలని.
మా అక్క జిగిరి మెట్లు చెయ్య
ఎందుకు జిగురు మట్టిలో చేయట్టకపోతాం కాదు. ఇవి చేసేవాళ్ళు చిన్నప్పుడు ఏంటి వంట సామాన్లు, గ్యాస్ పొయ్యిలు, రుబ్బురోళ్ళు, సందుకాళ్ళు,
భోజనాలు
బొమ్మలు.
లేదు సర్వే
పూజ కాదు,
పూజకి కాదంట,
కాదు సర్వే
మామూలుగా
కార్తీక్ స్కూల్కి తీసుకెళ్ళడానికంట. నిన్న మీ పిల్లలు తీసుకెళ్లారు కదా, అందుకు చేయమంటున్నాడంట. వినాయకుడికి ఇనుపు పుల్లలు దింపేస్తున్నావు
లేంటి లేసేస్తాడు ముక్కు ముక్కల కింద ఏ పక్క పక్కే.
కాదు. ఇప్పుడు మళ్ళీ దానికి వాటర్ తడి చేసుకుని నున్నగా చెయ్యాలా?
నున్నగా చేయాలి.
ఇంకో తాపి అబ్బాయిని రమ్మన్నాను, వస్తాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళాడు.
ఇల్లు ఖాళీ చేస్తారా?
మన తాపి పని గురించి కాల్ చేసేవాను. ఒక ఆరు రోజులు ఉండాలి కదా. ఇల్లు ఖాళీ
కొంచెం ఇలా తిప్పి వినాయకుడిని.
సైత అయ్యాక అర్థం చేతులు పొలాలు
తప్పు, ఇలా తిప్పి వినాయకుడిని ఒకసారి తిప్పమ్మా.
ఉండు తొండంతో తినేస్తాడు చేతులు. నువ్వు చూసావా తొండతో నీళ్ళు తాగుతాడు పెట్టకే.
ఆ పని నువ్వే.
కొంటావా జయమ్మా?
అటుకులు పచ్చి.
కొంటావా అంటే ఇప్పుడు దాకే ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నాడు సడ్డబ్బాయి గారు అక్కడ.
ఆ చాలా పచ్చివి అట్టుపళ్ళు. రేపటికి పని చేయు మరి.
బొబ్బాసులు ముగ్గుకొని
మూడు రోజుల దాకా ముగ్గవే అవి.
మరి కొనుక్కున్నారు పార్వతి కట్టాలి ఏమంటారు రేపు దానికి రెంగానే వస్తాయో
రావు రావు, రేపటికి అసలు ముగ్గవయ్యి.
పోలేరా మీకు.
కాలువ దగ్గరికి వెళ్తే ఎవరైనా తెప్పించుకోండి. కా చాలా ఉన్నాయి ఇప్పుడు మేము వచ్చేటప్పుడు.
సత్యసిద్ధి వస్తారు కదా, కుదరం వస్తే తింటాను అని చేస్తే ఎల్లుండి తింటాను అనుకున్నాను. అక్క రాలే, వస్తాడు.
అయ్యో, ఈనుపుల్లెట్టి వినాయకుల చేతం ఫస్ట్ టైం చూస్తున్నాను తెలుసా.
మీరు ఏమిటి చేస్తారు?
అసలు ఈనుపుల్ల గట్టి ఎవరు పెట్టరు మరి, నాకు తెలిసి, నేను చూడలేదు కూడా.
నిన్నే
ఇంకా వాళ్ళ విగ్రహం కదపరు.
మీరు కదిపేస్తారు.
మేము మరి ఊరంతా ఊరేగించేస్తాం. మా పిల్లోడు వచ్చేసి ఉద్దిగి అమ్మా ఊడిపోయింది అంటుంటాడు. గడుగు తారా మట్టి తెచ్చినాం. నీకేం తెలుసు మా బుడ్డాసి గురించి?
అందుకని మీ వినాయకుడిని ఇలా చేస్తున్నారు. వినాయకుడు ఈ నుపుల్లలు పెట్టి చేస్తుంది. ఆ అదే వాళ్ళ పిల్లోడు ఎత్తుకు తిప్పినా కూడా ఊడిపోకుండానంట.
కొంట్లో గుచ్చేస్తావు అక్కడ పడితే ఆవిడ.
నేను చూడలేదు, వచ్చేసిన చూడలేదు.
అమ్మా
మాటలు
కొంచెం ఇలా తిప్పు వినాయకుడిని ఒకసారి. చిన్న ఏహే ఇలా తిప్పు, ఎటకారం కాదు.
సిగ్గేస్తుందంట తిరగరు అప్పుడే. ఏ వద్దు అంటున్నాడు.
ఒకసారి ఇలా తిప్పు చిన్న. ఇంకొక గంట పడద్దమ్మా వినాయకుడు అవతల్లోకి.
ఎందుకండి
అరగంటలో చేసేస్తారా? మట్టి బాగుంది.
భాగ్యం పుణ్యం అంటే ఎప్పటికప్పుడు తెడుతుంటది.
వర్షం వచ్చింది కదా, ఎవరన్నా తడప.
అయితే వచ్చేస్తారు ఇక్కడ ఉండిపోతాయి. బాబు ఎంత? ఇరవై రూపాయలా?
ఏటో అదంతా
ఎనభై రూపాయలు. అవి నలభై రూపాయలు.
అదంతా నలభై
డజన్ ఎనభై ఎక్కడైనా అంటే పెడేస్తున్నారు ఎనభైకి అని డజన్ ఇచ్చాడు అంతే తేడా.
పెడుతుంటే పదహారు పదిహేను.
పెడ అయితే పన్నెండో పదిహేనో అలా ఒక ఆ పెడ లెక్క అదేం కష్టం.
అక్కడ లెక్క నష్టం లెక్కేమో మనం వస్తామంటాం అయితే.
ఆ మనకేమో ఇలాగా డజన్ వేసే లెక్క.
కంచి రెండు రోజులు ఇంకా ఏటకాలగా అమ్ముకుంటా.
వాళ్ళకే పోయింది
బాగానే ఉన్నాయి కాయలు.
రేపు రంగు మీ రేపు రంగు వస్తుంది అంటున్నా.
బాగున్నాయి.
మన వాళ్ళకి మన కొట్టుగారు కొననంటే మేడిపోయింది, మేడిచ్చేసారు.
బియ్యం పెట్టలో పెట్టాలా?
బాగున్నాయి పాలు.
ఇలా తిప్పు ఒకసారి, ఒకసారి ఇలా తిప్పమ్మా.
తిప్పేవే
మొత్తం అంతా ఈ పక్కనే ఈపు చూపిస్తున్నావంతే వినాయకుడు. ఏటో చేతులు ఏవో పెట్టేస్తుంది పిల్ల.
అమ్మ సిని కడుతుందటే వెళ్ళి బట్టలు.
ఎవరిని చూస్తున్నారని లేవు
హ్మ్. కాదు, ఇది ఎంతసేపు పడుద్ది చెప్పు.
తెలీదు.
నేను వెళ్ళిపోతాను మళ్ళీ, అందుకని పే చేసేస్తే.
అయిపోతుంది ఇంకొక అరగంటలో.
ఇది ఇప్పుడు ఇలా సింపుల్గానే చేసేస్తున్నా, తర్వాత ఎక్కువ వర్క్ ఉంటుంది కదా మొత్తం ఇదంతా.
అవును,
ఎక్కడ నేర్చుకున్నావు వినాయకుని చేయటం?
నాకు అలా వచ్చేదాన్ని నేను.
బాగున్నాడు, బాగా చేస్తున్నావు. నిన్ను ఇప్పుడు వాటర్తో నున్నగా చేసిన తర్వాత బాగుంటుంది. కలర్స్ వేస్తారా ఏరా? ఇలా న్యాచురల్గా నేనా?
అర్థమైంది. ఇవన్నీ ఇరిగిపోకుండా ఉండాలంటే ఇదంతా మెత్తాలి. ఇది
మనం ఇలా చేసుకున్న వినాయకుని పూజ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు,
అండి.
చేసుకోవచ్చు మంచిగా.
ఇప్పుడంటే ఇలా ఏంటవి వినాయకుడు రూపంతో ఉన్నాయి, ఇవి అచ్చులు వస్తున్నాయి కదా, అందులో మట్టి ఎట్టు కొట్టేస్తుంటే సేమ్ ఇలా వచ్చేస్తుంది.
కానీ మన దగ్గర లేదు కదా మరి ఇది.
అది అమ్మి వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళు ఎక్కువ చేసి అమ్ముతారు కదా.
ఇప్పుడు అసలు ఒక వినాయకుడి బొమ్మ కూడా ఊరంటే అమ్మురాలు తెలుసా?
అవునా? అదేంటి ప్రతి సంవత్సరం అక్కడ ఉన్నాయి.
ప్రతి సంవత్సరం వచ్చేవారు.
వచ్చారా?
అలా వచ్చాం.
నన్ను కూడా తీసుకురావచ్చు.
నువ్వే ఇక్కడే ఉన్నావు కదా,
రాము.
రా పిల్లలేటి పుట్టింటికి సైట్ కూడా రమ్మని.
వచ్చే వచ్చే వచ్చేనా? చేసి చేసి వెళ్ళిపోయింది ఈ పిల్ల.
తెగ చదివాం కదా.
ఐగ్రేషుడు ఎవరు ఎలా ఇస్తున్నారు కదా,
వినాయకుడు నేను ఇప్పుడే చూస్తున్నాను, ఇప్పుడు దాకా చూడలేదు. ఇలా చేద్దాం, బాగా వచ్చింది నాకు తెలుసు.
కాదే ఎలా ఇస్తున్నారు కదట.
ఎవరు ఇస్తున్నారు?
ఎవరు ఇప్పుడు ఇవ్వలేదు కదా, ఈ సంవత్సరం ఇచ్చారా?
రెండు సంఘాలు ఇస్తున్నారు. మన డబ్బులు ఎందుకే బాబు.
ఏది ఎక్కడ? ఏ చెప్పమ్మా, వినాయకుడు కదా. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఇందాక పాప అడిగడం ఎక్కింత రాలేదు.
ఓ చీమ చీమ వస్తేనా అలా అనేయాలా? ఏ చీమైనా
సరే
కాదు. అరటి చెట్లు మొన్న గెలేసాక కొట్టేశాక మళ్ళీ ఇప్పుడు ఇలా చిగుర్లు వస్తున్నాయా? అన్నట్టు కలిసి తీగున్నాయా? ఏంటది కడిమా? మరి పలారం ప్లేట్ ఆ చేతిలో ఎడతావు? కుడి చేతిలో?
పడతాం.
అసలు కుడి చేతిలో కుడి చేతిలో పలారం ప్లేట్ ఎడతారా?
పర్లేదు, ఏదైనా పర్లేదు.
కుడి చేయి ఆశీర్వదించినట్టు ఎట్టాలి, ఎడం చేయ ఈ పక్కకు తొండ ఉంది కాబట్టి పలారం ప్లేట్ ఎట్టాలి.
పర్లే.
ఏంటి పర్లే
నేను చూడలేదేమో ఇంకా నాలుగు
చెప్పేద్ది పిల్ల చెప్పుద్ది.
గచ్చి అడుగున్నాడు.
మీరు కడిగేసుకున్నారమ్మా?
నేను అన్ని శుభ్రాలు చేస్తాను. ఓకే.
వాటర్ తీసుకురావాలి ఇప్పుడు. మరి దాన్ని నునుపుగా చెయ్యాలి కదా. వర్షం వచ్చేస్తే ఏంటో చాలా చీకటిగా అయిపోయింది. బే చేసే లోపలికి వెళ్ళిపోదాం. గిన్నెలా చెయ్యి, గుండుకులా కాదు.
తెలుసు. గుండుకులో నేను పువ్వు చేసేట.
లోటసా బాగుంటుంది చెయ్యి. అయ్యయ్యో,
అయ్యో అయ్యయ్యో, ఇలాగైపోయాడేంటి నాయకుడు?
అందుకే వాటర్ తడి చేసుకుంటా చెయ్యాలని చెప్తున్నాను. మట్టి పెలుసులాగా అయిపోద్ది కదా,
అయ్యో, పులి పెట్టేస్తాను. పులి పులి.
అందుకే ఫస్ట్ పలారం ప్లేట్ తర్వాత ఎడిగాను. ఇదంతా వాటర్ చేసి నున్నగా చేసే. జిగురుబట్టు బాగుంది. వీటితో సామాన్లు చేసుకుంటే చాలా బాగుంటాయి కదా ఆడుకోవడానికి, ఆట సామాన్లు.
తాతయ్య ఇరుక్కొట్టుకోకు, కన్నయ్య వస్తే దెబ్బలాడతావు మరి. నీ ఇష్టం. నాలుగు వచ్చి నాకు కూడా చేయవా చేయక్క.
అందా వాళ్ళకి వినాయకుడు కొనుక్కోలేదా? మీ అదేంటి ఒకటి చేస్తున్నావు? రెండు రోజులు ముందు చేసుకుంటే ఆగుద్దా? బీటలు తీహద్దు కదా. ఇలా కూడా కాదు, మట్టి బాగా పిసికేసుకుని వాటర్ వేసి అందంగా మనకి ఏ షేప్స్ కావాలంటే అలా బాల్స్.
అది ఎలాగా మామూలు ఆ మట్టి అయితే నీ మట్టి రాదు.
ఈ మట్టితో రాదా? ఏ ఇది నల్ల మట్టే కదా, ఇది జిగురు మట్టే కదా.
అవును,
వేరే మట్టి ఏముంటది?
దీనికి సంబంధించి ఒక మట్టి ఉంటుంది.
బంకమట్టా?
అది వడకెట్టి అన్ని చేసిస్తారు.
అది ఈ మట్టే.
ఈ మట్టేలే మనం.
ఒక రెండు రోజులు నీటిలో అది బకెట్లో వేసేసామనుకో మొత్తం మెత్తగా అయిపోద్దా.
ఉమ్, ఉమ్,
అయిపోయిన తర్వాత దీన్ని వడపోసేసి వాటర్ తీరిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ బాగా చేసుకు చేసుకోవచ్చు.
అదే అంటున్నాను. ఇనుబుల్ల ఇప్పుడు ఇనుబుల్ల అవసరం కాదు.
ఇలా పెట్టి కింద కదా.
నీళ్ళు నీళ్ళు ఉండాలి ఇప్పుడు ఇలా చేసేటప్పుడు. డొక్కుతో నీళ్ళు ఉంటారు.
నీళ్ళు తీసుకురానా? పైకి ఎక్కిందా? ఒక గ్లాస్తో తీసుకురా నీళ్ళు, తాగడానికి కాదే వినాయకుడికి. చేతిలో ఆగదా మామూలుగా?
బొలువు కదా.
చేయటం కష్టమా? తర్వాత నున్నగా చేయటం కష్టమా?
చేయడమే కష్టమే కదా.
ఇలాగా
ఉమ్,
చిన్నపిల్లడు వస్తాడు ఇప్పుడు, రాడా?
వచ్చేస్తారు.
మనకి స్కూల్ సెలవు ఇచ్చేవారు కదా వినాయక చవితి ముందు రోజు ఆఫ్టర్నూన్ డెకరేషన్.
ఉమ్, అంటే ఇప్పుడు మగవాళ్ళు తెస్తున్నారు పత్తులు, అప్పుడు ఆడవాళ్ళు తెచ్చుకునేవారు కదా.
<laughs> అందుకదే ఆగస్టు పది ఆగస్టు పదిహేనుకి జెండాలు కట్టినట్టుగా వినాయకుడి చవితికి గుళ్ళు డెకరేషన్ చేసేవారు కదా పిల్లలు, జెండాలు కట్టి.
ఇప్పుడు కాలం మారిపోయిన మూలని ఆడవాళ్ళు తిరుగుతున్నారు. ఉమ్, ఇప్పుడు చేస్తారు. ఉమ్,
ఇదండి పూజ పిల్లోడు తెచ్చినారు.
ఉమ్.
దిలీపా
ఇప్పుడు వీటిలో చాలా మంది వెయిటింగ్ పెడుతున్నారు.
వాయి వాటికి కొంచెం ఫుడ్ కలర్ ఇస్తే బాగుంటాయి కదా, కలర్స్గా కనిపిస్తాయి కదా లడ్డూలు. తర్వాత ఇయ్యి. లేకుంటే వరిపిండి వేసినా కూడా పైన లడ్డూలు తెల్లగా అయినా పెట్టచ్చు, రెడ్గా అయినా పెట్టచ్చు.
బూడిద జల్లేస్తే పీల్చేద్ది కదా అని చెయ్యమ్మ అలాగని. అయ్యయ్యో, జుట్టు తగిలేసిన బాబు నన్ను ఎంత బాగా చేసుకున్నా కన్నయ్య నేను.
<laughs>
ఈ పిల్ల కొళ్ళు మంచి కదా ఎలాగన్నా. ఎందుకంటే అప్పుడే అలాగే బాబు పెద్ద పిల్లడు ఎంత ఆనందం చేస్తున్నాడు.
పట్టుకో.